ఎంత ఎంత అండి అండి ఎంత ఇచ్చాడన్నట్టు చంద్రబాబు నాయుడు?
ఏమో చూడాలి.
ఏం చూడాలా? మెసేజ్ వచ్చింది సెల్లో. అయినా ఐదు వేలు ఒకటిని రెండు వేలు ఒకటి వచ్చినాయి. నీకు తెలుసా తెలియదని అడుగుతుంటే నువ్వు ఇంకా చూడాలంటున్నావు. ఇదిగో కాయలు చూపించండి సారి. బాగానే పేరుస్తున్నావు పేరు.
నువ్వు పెట్టచ్చు కదా మరి.
నేనా?
నువ్వు నాకు చేసండి ఇచ్చేవాళ్ళు ఇరవై వేలు ఇచ్చారని చూసావా?
ఇదిగో ఇది చూడు, రాగిను పచ్చి అటుకుని వేయించుకున్నారేంటండి?
రేపు రంగు వస్తాయి, రెండు రోజులు రెండు రోజులు ఆగుతాయి.
తెల్లరపటికి రంగు వస్తాయి అంటవా?
ఇంకా ఎలాగ నాలుగు రోజులు ఉన్నాయి పోవు.
పోవంటవా? ఈ రంగు ఈ కా ఈ కలర్లో ఉన్నాయి కొంచెం షేడ్ అవేమిలే, జాయిగా అమ్ముకోవచ్చు. వరలక్ష్మి వ్రతం కదని ఇంకా పువ్వులకి వెళ్తున్నారా? వెళ్తారా రేపు పొద్దున్న వెళ్తారు కడిపిలంక?
ఇప్పుడు వెళ్ళిపోతామండి కడుపులంక.
వెళ్ళిపోతావా? ఈ పెట్టి దాస్తారా? ఇంటికి కట్టుకెళ్తారండి? ఎంత వద్దండి ఆ పెట్ట అమ్మితే?
ఇరవై రూపాయలు.
పెట్టండి ఇరవై రూపాయలు. ఆ పెట్టలన్నీ పెట్టెల అబ్బాయికి ఫోన్ చేయాలి, చాలా ఉండిపోని చేస్తాను.
అప్పుడు ఆరు వేలు అడుగుతున్నారు.
వస్తే వర్షం వచ్చేది, లేకపోతే చిరాకు కింద వేసేస్తలేదండి.
చిరగ్గా
చిరాకు కింద ఉంది బాబాయ్.
చిరగ్గా ఉంది. ఉందా?
తీసుకొస్తానండి. ఇదిగో అండి, ఏ ఇప్పుడు ఐదు రూపాయలకి పది రూపాయలకి ఐదు పువ్వులు వేయాలా మార్కెట్?
యాభై గ్రాములు కాటా అండి.
సరే అవును చాలా రేట్ అండి.
యాభై గ్రాములు ముప్పై రూపాయలు. మరి నాలుగు వందల యాభై రూపాయలు వేసి మనకి. ఇవాళ కడుపులంకలో ఐదు వందలు వేస్తాడు, ఐదు వందలు ఆరు వందలు వేస్తారు ఇవాళ.
కాదు ఇప్పుడు అదేలే. అయితే వరలక్ష్మి వ్రతమేనండి. ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
నువ్వు పది రూపాయలు కట్టి పూలు పెట్టుకో, అర్థమైందా?
పెట్టనండి పెట్టను.
పది రూపాయలు బ్యాంకుడికి వెళ్తున్నాను, పూలు తెస్తాక బ్యాంకుడికి వెళ్తాను.
కడిపిలంకి వెళ్తారా ఇంకానా? సరే గుమ్మని తెచ్చండి అయితే. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఎల్లుండి అయితే వరలక్ష్మి వ్రతం కదండి. పొద్దున్న మా ఆయన గారు బ్యాంక్ దగ్గరికి వెళ్ళారు కదా, డబ్బులు తీసుకొస్తే కదా రైతు భరోసా డబ్బులు ఏవో చూపించారు కదండి, అదే వెళ్తారని ఆయన అయితే కడిపిలంకి వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చేసారు. చూడండి పువ్వులు దగ్గరికి రాసింది. పువ్వులు కడిపిలంక నుండి తెచ్చారండి. ఇవి గులాబీ పువ్వులు తీసుకొచ్చారు. ఇవాళ అయితే చాలా రేటు పడినాయి అంటే అయితే మొత్తం పది కేజీలు పువ్వులు తెచ్చారు ఆయన. ఇదిగో తమలపాకులు కూడా తీసుకొచ్చారు చూడండి. ఇదిగోండి ఇప్పుడు అయితే ఆరిపోని ఆల్రెడీ ఫ్యాన్ వేసి ఆరబెట్టాను. ఇప్పుడైతే కట్టేస్తాను. అదే ఎత్తేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి, మళ్ళీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదండి. అందు గురించి అంటే ఎక్కువ రోజులు ఏముందే, రేపు సాయంత్రం దాకాను. ఇలా ఉంటే డ్రై అయిపోయి వాడిపోద్ది పువ్వు, అయినా మళ్ళీ రేకులు కూడా ఊడిపోద్ది. అందుకే తెచ్చి తేగానే కొంచెం ఫ్యాన్ గాలికి అలా ఫ్యాన్ వేసి ఆరబెట్టేస్తాము. ఆరబెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే దూరం దూరం బాక్స్లో పెట్టి పెట్టాలండి విడివిడిగాను. మళ్ళీ అందులో పెట్టిన కాడ నుంచి పోతాయి. అదే కవర్ కవర్ అతుక్కుందంటే పక్కంతా నలుపు వచ్చేస్తాయి పువ్వులు. చాలా కేర్ఫుల్గా చూస్తేనే ఈ జాగ్రత్తగా ఉంటాయి. ఫ్యాన్ కట్టేనా చిన్న ఆరిపోనీగా.
ఉమ్, సరేనమ్మా.
గులాబీ పూలు చూడు అక్కడ. అమ్మా కవర్లు ఇక్కడ ఎవరు కట్టారు?
అమ్మా డాడీ కట్టాడమ్మా.
పొద్దున్న వెళ్ళారండి ఆయన. పొద్దున్న ఇప్పుడు ఇందాక మధ్యాహ్నం బ్యాంక్ దగ్గర రెండింటి కాడ నుంచి వెళ్ళారు. చాలా దూరం, చాలా ప్రయాణం, ఇంకా బాగానే వచ్చేసారు. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అవుతుంది. తక్కువ తక్కువ వేసి కట్టుకోవాలి, ఎక్కువ వేసినా కానీ ఇది బరువు ఎక్కువ. అదే ఏంటంటే ఉక్కురు బిక్కిరి అయిపోయి పువ్వు రాదు. ఇంకా అదే లూజ్ లూజ్గా కడితే బాగుంటుందంట. మా ఆయనగారు ఇలాగే కట్టమన్నారు నన్ను. ఫ్రిడ్జ్లో పెడతాక ఇప్పుడు దాకా గంట బట్టి అండి తీసుకొచ్చి ఇప్పుడు చేసి ఆరబెడతాం కట్ట ఏతనైపోయింది. చూసారా గులాబీ పూలు అయితే తక్కువే లాగుతాయి అని రెండు కేజీలు ఎంత తెచ్చారు, ఇవి అయితే మాత్రం ఎనిమిది కేజీలు తెచ్చారు. ఇంకా మల్లెపూలు మల్లెపూలును విరజాజులు కూడా ఉన్నాయి. అయితే బండి దగ్గర పెట్టేశారు ఆయన. మల్లెపూలు తక్కువ వెళ్తాయండి పండగ కదా, దగ్గరికి రారా. పండగ గురించి పువ్వులు అయితే మల్లెపూలు తక్కువ వెళ్తాయి. అయితే చామంతి పూలు అంట వరలక్ష్మి వ్రతానికే ఎక్కువ అంటే ఇష్టం అంటండి. ఎప్పుడు నేను పూజలు చేయగా నాకు తెలియదు వాటి గురించి. అదే దేవతకి ఇష్టం అంట, అందుకే ఇంకా చామంతి పువ్వు స్పెషల్ అంట వరలక్ష్మి వ్రతానికని వినాయక చవితి కట్ట బాగా కొంటారు. ఇంకా మేము ఏది తీసుకొచ్చాం.
అమ్మ ఇవన్నీ ఎన్ని కవర్లు అవుతాయమ్మా?
ఇదిగో ఏదో నాలుగు కవర్లైనా ఇంకా ఐదు అరవై అన్ని కట్టేసి పెట్టేద్దాం ముందు.
బుక్కులు భలే ఉన్నాయే.
ఉమ్.
ఎగ్జామ్ నేను అనుకున్నాను, కొత్త ప్యాడ్ కొనుక్కుందాం అనుకున్నాను నేను. ఎగ్జామ్ పేపర్ మీద రాసమంటే దీనికి ఖర్చు వచ్చేది ఎలా మనకి. చిక్క బుక్ ఇస్తున్నారు కాబట్టి కొనుక్కోవాలి.
చూసారా గులాబీ పూలు ఏర్పాటుకి ఎత్తే బాగుంటుందో, కవర్లు ఇందులోకి ఎత్తినమ్మా.
ఇందులో కట్టాయమ్మా.
డాడీ ఎత్తమన్నాడు అలాగా.
ఉమ్.
తమలపాకులకు కవర్ చిన్న కవర్లు మెలిగి కట్టాడు అక్కడ కవర్లు
ఉమ్.
అమ్మ గులాబీ పూలు వేరేగా ఎత్తమన్నాడు మా డాడీ.
వేరే కట్టమన్నాడా?
రా అయితే నేను తీసాం కాస్త టైం అయిపోతుంది. ఇప్పుడు ఎత్తేస్తాం ఇందులోకి. తర్వాత చాయ్ ఒకటి ఒకటి తీసుకోవచ్చు, ఏమన్నది.
ఆడ కొట్టుకడ వేసినప్పుడు తీసుకొచ్చామా.
కొట్టు దగ్గర సదిరినప్పుడు తీసుకోవచ్చు. ఈ పెట్టాను అమ్మా, ఉండు ఈ పెట్టేద్దాం ఫ్రిడ్జ్లో.
అమ్మా. దా.
ఈ పెట్టేస్తే దిగుతాయి అంత
ఉమ్.
ఆరితే అంతలోకి కొద్దిగా తడి ఉంది. ఇగో చూసారండి, ఐదు కవర్లు ఐదు కవర్లు అయితే వచ్చినాయి. ఇంకా మూడు కవర్లు అవుతాయి. చిన్నగా ఉంటారు.
మా పెద్ద ఫ్రిడ్జ్లో పెట్టమన్నాడు డాడీ.
పెద్ద ఫ్రిడ్జ్లో పెట్టమన్నారా?
అటు.
ఇందులో రెండు పెడదాం ఉండు అయితే. నేను తీసేయాలి ఇంకా. పాలు ఇలా పెట్టేస్తే లోన్ పెడుతున్నాడమ్మా.
ఉమ్.
పువ్వులైతే ఎత్తేసాం కదండి, చూసారా? ఐదు పది కవర్ల దాకా అయినాయి. తమలపాకులు కూడా వేరుపడికి అయితే పెట్టేశాను. రేపు పొద్దున్నే పట్టుకెళ్ళిపోవాలి కదా అని ఇంకా చిన్న ఫ్రిడ్జ్లో కాకుండా పెద్ద ఫ్రిడ్జ్లో అయితే పెట్టామండి. ఇదిగోండి పువ్వు, ఇదైతే కొనుక్కొచ్చాను గాజులు. ఇవి అయితే ఇదిగో చూసారా, డజను ఇరవై రూపాయలు అంటండి. ఏంటి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం స్పెషల్ అంట, మా ఊరి దగ్గర ఇక్కడ పెట్టారు పక్కన. ఇంకా ఇరవై రూపాయలు కదా, మనం కటింగ్లు ఎక్కడ తీసుకున్నా ముప్పై రూపాయలు, ఇంచుమించు ఒక నలభై దాకా ఉంటుందిలే. ట్వంటీ రూపీసే కదా, మూడు జతలు తెచ్చుకున్నాను నేను. చూసారా, ఇవి అయితే పంచరంగులు చూసి బాగున్నాయి, ఇవి తీసుకున్నాను. ఇదైతే ఇలా కలగలుపుతామని తీసుకున్నానండి. అదే ఈ గాజు ఆ గాజు కలిపేసుకుందామని నేనైతే దాచుకుంటాను. ఇప్పుడు ఎలాగ నాకు ఊరెళ్ళే పని ఉంది కదా, అప్పుడు వేసుకోవాలి. ఇది మ్యాచింగ్ చీర కూడా ఉందని రెండు సేమ్ తీసుకున్నాను. ఇదైతే ఇంకా అన్ని రకాలు కదా, పంచరంగులు బాగుంటుందని ఇది జత తీసుకున్నాను. మూడింటికి అరవై రూపాయలు అయిందంటే బయట ఎక్కడ తీసుకున్నా ఒక వంద తొంభై రూపాయలు అవుతుంది కదా, ఎలాగ తక్కువ పడుతుంది కదా అని మూడు జతలు తెచ్చుకున్నాను నేనైతే. చూసారు కదా, ఈరోజు అయితే వీడియో ఇదేనండి. ఇది మా ఆయన గారు పొద్దున్నే వెళ్ళి సరుకులు తీసుకురావడం, కడిపిలంక, రాజమండ్రి అన్నీ తిరిగి ఇంకా అరటిపళ్ళు కట్టా తెచ్చారు. అరటిపళ్ళు, యాపిల్కాయలు అన్ని ఐటమ్స్ పెడతారంట పూజ కాడికి. ఇంకా ప్రతి ఏడు ఇలాగే తెచ్చుకుంటాం మేము అయినా, కానీ వీడియో ఈ సంవత్సరం వీడియోలు తీస్తున్నాం కదా, అందు గురించి ఇంకా మీకు వీడియో చేసి దాన్ని చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇలాగైతే పెట్టేసాం. చాలా రోజులు అయింది కదండి లాంగ్ వీడియో తీసి. చాలా టైం ఎప్పుడో ఒక ఐదారు రోజులు అయిపోయింది, అప్పటిదా పెడతలేదు. ఎందుకంటే ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్, పని ఇంకా ఒత్తిడి ఎక్కువైపోతుంది. అందు గురించి వీడియో అయితే తీయలేకపోయాను. ఇంక రోజు ఇక్కడ నుంచి రోజు పెడదాం అనుకుంటున్నాను. ఇదేనండి వీడియో అయితే మాత్రం. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.